ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం ఇరవై తొమ్మిది. ఎవరిని పూజించాలి? నా భక్తి మార్గం. కర్మ మార్గం మాకు సరికాదని తెలుసుకొని అమ్మాయిల కన్నా అమ్మవారు మిన్నా అని గ్రహించి మేము అనగా నేను మరియు నా యోగమిత్రుడైన జిజ్ఞాసి కూడా విగ్రహారాధనలోనికి అడుగుపెట్టినాము. నిత్యం పూజించే గుడిలోని లింగారాధన కన్నా మా ఇంటిలో మాకు కావలసిన విగ్రహాలు తెచ్చుకొని పూజించాలని నిర్ణయించుకున్నాము. ఎటు గుడిలో ఉన్న లింగమూర్తి మాట్లాడడు, కనిపించడు. అందుకని కనీసం మేము తెచ్చుకొని పూజించిన విగ్రహమూర్తి అయినా మాతో మాట్లాడతాయేమోనని ఆశతో భక్తి మార్గంలోకి ప్రయాణించాము. దీనికి ఒక కారణం ఉంది. రామకృష్ణ పరమహంసకి, నామదేవుడికి, రామదాసుకి, పోతనకి, కబీర్దాసుకి, త్యాగయ్యకి ఇలా పలు మందికి వారి వారి ఇష్టదైవాలు మనిషి రూపేణా మాట్లాడేవారని వారి చరిత్రలో చదివి మా విగ్రహాలు కూడా మాతో మాట్లాడతాయేమోనని పిచ్చి అమాయక భక్తి భ్రమలో విగ్రహారాధనా మార్గమైన భక్తి మార్గంలోకి అడుగుపెట్టడం జరిగింది. దానితో ఏ విగ్రహాలు తీసుకోవాలి, ఎవరిని పూజించాలి అనే సమస్య మా ఇద్దరి మధ్యలో వచ్చింది. నేనేమో ఇన్నాళ్ళుగా శివయ్యను లింగమూర్తిగా ఆరాధించినా ఉలకలేదు పలకలేదు కదా, కాబట్టి నేను అమ్మవారిని పూజించాలని నిర్ణయించుకున్నాను. ఎందుకంటే అమ్మవారు ఈ కలియుగంలో కూడా మనుషుల్లాగానే మాట్లాడుతుందని రామకృష్ణ పరమహంస జీవిత చరిత్ర అనుభవాల ద్వారా తెలుసుకోవడంతో అమ్మవారిని పూజించాలని నేను నిర్ణయించుకోవడం జరిగింది. కానీ ఏ అమ్మవారిని పూజించాలో అర్థమై చావలేదు. ఇదిలా ఉండగా జిజ్ఞాసికైతే రామదాసుకి కబీర్దాసుకి శ్రీరామ దర్శనం జరిగిందని వారి జీవిత చరిత్రల్లో చదివి ఉండటంతో వాడు కాస్త శ్రీరామ భక్తుడైనాడు. ఆయన విగ్రహమూర్తి తెచ్చుకొని పూజించుకోవాలని నిర్ణయం తీసుకున్నాడు. కానీ నాకే ఏ అమ్మవారి విగ్రహారాధన చెయ్యాలో అర్థం కాలేదు. నేను చేసే గాయత్రి మంత్రదేవత అయిన గాయత్రీమాత ఎవరికీ అంత తేలిగ్గా కనిపించదని తెలుసుకున్నాను. అలాగే బాలాదేవత ఎన్నో కఠిన పరీక్షలు పెట్టి వాటిని దాటిన వారికి మాత్రమే కనపడుతుందని ఈ మంత్ర ఉపాసన చేసిన వారి అనుభవాల ద్వారా తెలుసుకోవడం జరిగింది. దాంతో ఎవరిని అంటే ఏ అమ్మవారిని పూజించాలో నాకు అర్థం అవ్వలేదు. కొన్ని రోజులకి మహాశివరాత్రి నాడు మేం మా ఊరి పక్కనే ఉన్న గ్రామంలో శివరాత్రి జాతర జరుగుతోందని వెళ్ళినాము. అక్కడ ప్రభల ఊరేగింపు, రికార్డింగ్ డ్యాన్సులు జరుగుతున్నాయి. చాలా సందడి వాతావరణంలాగా కనపడింది. నాకు అదే మొదటిసారిగా మా ఊరి గుడి జాతర కాకుండా వేరే ఊరి గుడి జాతర చూడటం బాగుందనిపించింది. అక్కడ పెట్టిన వివిధ రకాల బొమ్మల కొట్లు చూసుకుంటూనే మేమిద్దరం ముందుకు సాగిపోతున్నాము. ఇంతలో ఒక ముసలావిడ రెండు అడుగుల ధ్యానముద్ర శివుడు మట్టి బొమ్మను, అలాగే ఒక అడుగున్న తిరుపతి వెంకన్న మట్టి బొమ్మను మా ఇద్దరి దగ్గరికి చేతుల్లో పెట్టి, అయ్యా పొద్దుటి నుండి ఇప్పటిదాకా అన్ని మట్టి బొమ్మలు అమ్ముడుపోయాయి, కానీ ఈ రెండు మట్టి బొమ్మలు మాత్రం అమ్ముడుపోవడం లేదు. ఎవరిని అడిగినా వద్దు అని అంటున్నారు. ఈ రెండు బొమ్మలు ఇంటికి తీసుకుని వెళ్లే ఓపిక నాకు లేదు. నా యందు దయ ఉంచి ఈ రెండు మట్టి బొమ్మలు కొనండి, మీకు తోచిన డబ్బులు ఇవ్వండి, కొననని చెప్పవద్దు అంటూ డబ్బుల కోసం చేతులు చాచటం, నేను వీటిని వినే స్థితిలో నేను లేనని నా జి జిజ్ఞాసి గ్రహించి రెండు వందల రూపాయలు చేతిలో పెట్టగానే ఆ ముసలావిడ సంతోషంగా నవ్వుకుంటూ ఆనందంగా వెళ్ళిపోతుంటే నా చేతిలో ఉన్న ధ్యాన శివుడు బొమ్మ అలాగే మా వాడి చేతిలో ఉన్న వెంకన్న బొమ్మను చూసి ఆశ్చర్యపోతూ ఉండగా, నేనే నీ దగ్గరికి స్వయంభూగా వచ్చాను అని ఎవరో అన్నట్లుగా నాకు అనిపించేసరికి అది నిజమేనని అన్నట్లుగా గుడి గంటలు మోగినాయి. ఆ గుడియందు సుప్రభాత సేవ మొదలైంది. ముసలావిడ మా ఇద్దరి చేతుల్లో ఈ రెండు విగ్రహాలు ఎందుకు పెట్టింది అనే ధర్మ సందేహం నాకు వచ్చింది. పైగా నేను శివభక్తుణ్ణి అని, మా వాడు రామభక్తుడు అని ఆమెకి ఎలా తెలిసింది? విగ్రహాలు మార్చకుండా పైగా మీకు తోచిన డబ్బులు ఇవ్వమని చెప్పింది, కానీ ఈ బొమ్మలకు ఖరీదు చెప్పలేదు, డబ్బులు కావాలని పట్టుబట్టలేదు. అంటే ఈమె నిజంగానే బొమ్మలు అమ్ముకునే స్త్రీనా లేక ఎవరైనా దైవరూపమా అనుకోగానే మా వాడితో వెంటనే ఆ ముసల్దాన్ని పట్టుకో, ఎక్కడైనా ఉందేమో చూడు అంటూ నేను వాడిని కంగారు పెట్టేసరికి నా డబ్బులు దొంగతనం చేసింది అని అనుమానంతో వాడు వెతకడం ప్రారంభించాడు. సుమారు మేము నాలుగు గంటలకు పైగా వెతికినా ఎక్కడా అగుపించలేదు. అక్కడే ఉన్న మట్టి బొమ్మలు అమ్మే వారిని ఈమె గురించి అడిగితే ఈమెకి అసలు మట్టి బొమ్మల కొట్టు లేదని, బొమ్మలను చూసి ఒకడు ఇవి రాత్రి ఆ ముసలావిడ మా దగ్గర రెండు వందల రూపాయలు ఇచ్చి ఆ రెండు బొమ్మలు మాత్రమే కొన్నదని తెలిపాడు. ఆ ముసలావిడ తను కొనుక్కున్న ఈ రెండు మట్టి బొమ్మలను మా ఇద్దరికి ఖచ్చితంగా దైవారాధనకు తగ్గట్లుగా వాటికి అనుగుణంగా మా ఇద్దరి చేతిలో పెట్టడం వెనక ఉన్న ఉద్దేశం ఏంటి? ఈమె నిజంగానే మానవ ముసల్ది కాదు, మానవ రూపంలో వచ్చిన దైవరూపం అయ్యుండాలి. అవునని చెప్పలేము, కాదని చెప్పలేము. ఎటూ తేల్చుకోలేని పరిస్థితిలో విగ్రహాలను తీసుకుని మా ఊరి బస్సు వైపు అడుగులు వేసినాము. ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి నేను తెచ్చిన శివమూర్తి విగ్రహాన్ని చూసి మా అయ్య సంతోషపడి, దీనితో పాటు అమ్మవారి విగ్రహం తీసుకొని ఉంటే మరింత బాగుండేది. అయ్యవారి పక్కన అమ్మవారు తప్పనిసరిగా ఉండాలి. అమ్మవారు లేకపోతే అయ్యవారు లేనట్లే, అయ్యవారు లేకపోతే అమ్మవారు లేనట్లే. ఒకరికొకరు తోడుగా ఉండి అర్ధభాగాలతో అర్ధనారీశ్వర తత్వంతో ఒకే శరీరంలో రెండు సమభాగాలుగా జీవిస్తున్నారు, పూజింపబడుతున్నారు అని చెప్పి గుడిలోనికి వెళ్ళిపోయినారు. ఇన్నాళ్ళుగా నేను కేవలం అమ్మవారు లేని లింగమూర్తిని పూజించడం వలన వారు నాకు కనిపించడం లేదేమో అని అనుమానం కలిగింది. మళ్ళీ శివుడితో పాటు ఉండే అమ్మవారు ఎవరై ఉంటారో నాకు అర్థం కాలేదు. కొంతమంది పార్వతి, మరికొంతమంది గంగాదేవి, మరికొంతమంది బాలా త్రిపుర సుందరి, ఇంకొంతమంది దుర్గాదేవి, సుమారు యాభై మంది పేర్లు చెప్పడం జరిగింది. వామ్మో, ఈయన కోసం ఇంతమంది అమ్మవారి విగ్రహమూర్తుల్ని తీసుకొచ్చి పూజించాలా అని సందేహం వచ్చింది. తప్పదు కదా, ఆయన ఉన్నాడో లేదో తెలియాలంటే ఇంతమంది అమ్మవారి విగ్రహాలు సేకరించి పూజించాలి అని అనుకుని విగ్రహాలు సేకరించడం మొదలుపెట్టాను.
గమనిక: ఆ ముసలావిడిచ్చిన రెండు మట్టి విగ్రహాలు కూడా ఎవరి ఇళ్లల్లో వారికి వరుసగా పన్నెండు నుంచి పదిహేను సంవత్సరాల పాటు చెక్కు చెదరకుండా విరిగిపోకుండా ఉన్నాయి. ఆ తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ విగ్రహాలు నెమ్మదిగా విరిగిపోవడం ఆరంభించినాయి. కొన్ని సంవత్సరాల సాధన తర్వాత ఆ ముసలావిడ మానవ స్త్రీ కాదని, శివుడినే భర్తగా పొందిన శివాని అని తెలిసి ఆనందపడ్డాను. పాదనమస్కారం చేయనందుకు, అలాగే ఆవిడ్ని గుర్తించనందుకు మా ఇద్దరిలోనూ ఇప్పటికీ మర్చిపోలేని బాధాకరమైన అనుభవంగా మిగిలిపోయింది. ఇలా ఎవరైనా మీ దగ్గరికి వచ్చి మీరు అడగకుండానే దైవిక వస్తువులు కానీ దేవతా విగ్రహాలు కానీ ఇస్తే వారు అడిగిన డబ్బుల కన్నా ఎక్కువ ఇచ్చి తీసుకోండి. కాదు అని చెప్పవద్దు, వద్దు అని అనవద్దు. ఏ పుట్టలో ఏ పాము ఉందో ఎవరికి తెలుసు? ఏ విగ్రహంలో ఏ దైవిక శక్తి ఉన్నదో ఎవరికి ఎరుక? నిజమే కదా? ఆ తప్పు చేశాను. నా భక్తి మార్గం. నాకు తెలియకుండానే నేను యోగపరంగా దైవపరంగా తప్పు చేశాను. అది ఏమిటంటే దేవతలను మార్చటం, మంత్రాలను మార్చటం, పూజా విధానం మార్చటం, ధ్యాన విధానాలు మార్చటం, విగ్రహములను సేకరించడం, ఇలా ఎన్నో తప్పులు చేశాను. ఒకే దైవాన్ని, ఒకే మంత్రాన్ని, ఒకే ధ్యాన విధానమును పాటించకుండా, చెయ్యకుండా ఏకత్వం నుంచి భిన్నత్వంలోనికి వచ్చి ఏకదైవం నుంచి విభిన్న దైవమూర్తుల దాకా వెళ్ళి చివరి వరకు వెళ్ళి చివరికి మళ్ళీ మొదలైన ఏకదైవం దగ్గరికి ఎలా వచ్చిందో తెలుసుకోండి. ఇది అందరూ తెలిసి తెలియక చేస్తున్న అతిపెద్ద తప్పు. దానితో ఏ దేవుడికి ఏ విధంగా పూజలు, హారతులు, నైవేద్యాలు ఆ విధంగా చేసుకుంటూ వచ్చేసరికి ఇంట్లో వాళ్ళు ఏడుపులు, పెడబొబ్బలు, గొడవలు మొదలవుతాయి. దానితో మనం కూడా ఏ ఒక్క దేవుడి మీద కూడా ఏకాగ్రత పెట్టకుండా అసంతృప్తిగానే పూజలు ముగించవలసి ఉంటుంది. నా నిత్య విగ్రహారాధన పూజ. ప్రేతశక్తి వల్ల నేను బాధపడినానని తెలుసు కదా. దీని నివారణ కోసం హనుమంతుణ్ణి పూజించడం మొదలుపెట్టాను. శివుణ్ణి పూజిస్తే ప్రేతాత్మలు, భూతాలు మన చుట్టూ తిరుగుతాయని, ఎందుకంటే ఆయన భూతనాథుడని ఇలా ఎవరో అజ్ఞాన పెద్దలు నాతో అనేసరికి అది నిజమా కాదా అని తెలుసుకునే వయస్సు నాకు లేనందున ఇది నిజమే అనుకుని మాకున్న ప్రేతాత్మ బాధలు తొలగించుకోవడానికి మనోధైర్యం ఇచ్చే హనుమంతుని పూజ చేసుకోవాలని వారు చెప్పడంతో సోమవారం పూజలు కాస్త మంగళవారం పూజలుగా మార్చబడినాయి. ఆంజనేయ స్వామి పూజలు ఇది కూడా కొన్నాళ్ళు బాగానే జరిగింది. ఆ తర్వాత చదువులో మంచి మార్కులు రావాలంటే, చదువులో అఖండ విద్యాప్రాప్తి కలగాలంటే సరస్వతి పూజలు చేయాలని చెప్పడంతో మంగళవారం పూజలు కాస్త బుధవారం పూజలుగా అనగా సరస్వతి పూజలుగా మార్చబడింది. ఆ తర్వాత అన్ని రకాల జ్ఞానాలు కావాలంటే గురువు అనుగ్రహం కావాలని, అందుకని దత్తాత్రేయ స్వామిని గురువారం పూజించడం ఆరంభమైంది. ఇక ఆపై అన్ని రకాల ధనప్రాప్తి కోసం, అదృష్టం కోసం మహాలక్ష్మిని పూజించాలని చెప్పడంతో శుక్రవారం పూజలు మొదలయ్యాయి.
గ్రహబాధలు కలిగించే శనిగ్రహ బాధలు తొలగించుకోవాలంటే శనివారాలు పూజలు మొదలయ్యాయి. ఇలా చేసే పూజలలోనూ మనం చేసే పనులకు ఆటంకాలు సంకటాలు లేకుండా ఉండాలి అంటే గణపతి పూజలు ఆదివారం నాడు మొదలయ్యాయి. ఇలా ఒక్కో రోజు పూజలు కాస్త వారదేవతల పూజలుగా మారినాయి. నా పూజా విధానాలు మారినాయి. ఇంతవరకు బాగానే ఉంది. ఆ తర్వాత పండుగల పేర్లతో పూజలు మొదలైనాయి. శివరాత్రి పూజలు, దేవీ నవరాత్రి పూజలు, ఏకాదశి పూజలు, దీపావళి, వినాయక చవితి, సత్యనారాయణ వ్రత పూజ, ఇలా పండుగల పూజలు మొదలయ్యాయి. వారాల పూజలతో పండుగల పేరుతో పాటు నా జీవితంలో మాస పూజలు మొదలైనాయి. ఇక ఆపై మాస పూజలు అనగా శ్రవణ మాస పూజలు, కార్తీక మాస పూజలు, ధనుర్మాస పూజలు మొదలయ్యాయి. వీటితో పాటు ఉపవాస దీక్షలు కూడా మొదలయ్యాయి. ఇలా ఈ పూజలకు సంబంధించి ఆయా దేవతా విగ్రహ మూర్తులు సుమారుగా ఎనభై నాలుగు దాకా నా దగ్గరికి చేరినాయి. ప్రతిరోజు వీటికి అభిషేకాలు, పూజలు, హారతులు, నైవేద్యాలు పెడుతూ ఉండేసరికి నా తల ప్రాణం తోకకొచ్చింది. ఏ పూజలు చేయకపోతే ఏ కష్టాలు వస్తాయేమోనని భయం ఒక పక్క, మరో పక్క మనస్ఫూర్తిగా పూజలు చేయలేకపోతున్నానే అని బాధలు. ఇలాంటి అయోమయ పూజలు చేస్తున్న సమయంలో కూడా నాకు గురుమంత్రంగా వచ్చే వచ్చిన గాయత్రి మంత్రమును వీలును బట్టి వెయ్యి నుండి పదకొండు వరకు తప్పకుండా చేసేవాడిని. ఇదే నాకు తెలియకుండా నేను చేసిన మంచి పని. ఎక్కడా కూడా గురుమంత్రం ఆపకుండా, వాయిదాలు వెయ్యకుండా, కేవలం నాకున్న వీలును బట్టి జప సంఖ్యను మార్చుకుని ఏకధాటిగా పన్నెండు సంవత్సరాలు చేయగలిగి మంత్రసిద్ధి పొందగలిగాను. ఇది అయిన తర్వాత మిగిలిన ఎనభై నాలుగు విగ్రహమూర్తుల పూజలు చేసేవాడిని. ఈ ఎనభై నాలుగు దైవ విగ్రహమూర్తుల పూజల పూర్తయ్యేసరికి నా సామిరంగా నా పరిస్థితి ఎలా ఉండేదంటే స్వర్ణకమలం సినిమాలో సాక్షి రంగారావు, శ్రీలక్ష్మి దంపతులు చేసే పూజల్లాగా ఉండేది. కాకపోతే ఒక వారికి నాకు తేడా ఏంటంటే అందులో వాళ్ళు దేవుడు ఫోటోలకి హారతిచ్చి మసిపట్టిస్తే నేనేమో ఈ నల ఎనభై నాలుగు దైవ విగ్రహమూర్తులకు హారతిచ్చి మసిపట్టించేవాడిని. రాను రాను ఏ దేవుడి విగ్రహం అది అని గుర్తుపట్టలేని స్థితికి నా పూజలు ఉండేవి. అలాగే రాను రాను ఈ విగ్రహ పూజలు చేసే సమయం కూడా ఉండేది కాదు. పైగా నా మనస్సు ఈ పూజలు చేయడానికి వాయిదాలు కోరుకుంటూ ఉండేది. దాంతో నేను నెమ్మది నెమ్మదిగా వార పూజలు, పండగ పూజలు, మాస పూజలు తగ్గించుకుంటూ వచ్చేవాడిని. అప్పుడప్పుడు ఏవో మానసిక సమస్యలు వచ్చేవి. వాటిని నేనే స్వయంగా పరిశీలించుకొని పరిష్కరించుకునేవాడిని. దాంతో నేను మళ్ళీ అయోమయ స్థితికి చేరుకున్నాను. విగ్రహారాధన అంటే విరక్తి వచ్చేసింది. అయ్యవారి పక్కన ఏ అమ్మవారిని పూజించాలి? ధర్మ సందేహం మళ్ళీ మొదలైంది. ఈసారి ఒక అమ్మవారిని మాత్రమే ఎంచుకొని వారిని పూజించాలి అని నిర్ణయం తీసుకున్నాను. కానీ యాభై మంది అమ్మవార్లలో ఎవరిని పూజించాలో అర్థం కాని అయోమయ స్థితికి వచ్చాను.
నా స్థితిని గమనించిన మా అమ్మ నా దగ్గరకు వచ్చి అసలు విషయం ఏమిటో అడిగి తెలుసుకున్నది. దానికి ఆమె చిరునవ్వు నవ్వి, దీనికెందుకురా అంత కంగారు, మన కులదైవం దుర్గాదేవి, ఆవిడ మల్లికార్జున సహిత దుర్గమ్మ అని ఆయనతో ఉంటుంది కదా, కాబట్టి మీ అయ్యవారి పక్కన అమ్మవారిగా దుర్గాదేవి విగ్రహమూర్తిని తీసుకొని పూజించు. నాలుగు రోజులలో మనం విజయవాడలో జరిగే పెళ్లికి వెళ్ళాలి. అక్కడే దుర్గాదేవి స్వయంభుగా వెలిసింది కదా, ఆ క్షేత్రంలోనికి వెళ్ళి అక్కడ నీకు నచ్చిన ఒక దుర్గమ్మ విగ్రహమూర్తిని తెచ్చుకొని పూజించు. అప్పుడు అమ్మవారి పక్కన అయ్యవారిని ఇద్దరిని కలిపి పూజిస్తే మీ సమస్య తీరినట్లే కదా అని చెప్పి వెళ్ళిపోయింది. దాంతో మా కులదైవంగా దుర్గాదేవి ఉన్నప్పుడు మరే ఇతర అమ్మవారి రూపాలు పూజించడం అవసరం లేదని గ్రహించి పెళ్లి కోసం రాబోయే దుర్గమ్మ విగ్రహమూర్తి కోసం ఎదురుచూస్తున్నాను. గమనిక: అదే మనస్ఫూర్తిగా మనకి ఇష్టమైన, మన కంటికి నచ్చిన, మన మనస్సు మెచ్చిన ఏకైక దైవమును, ఆ దైవం యొక్క విగ్రహమూర్తిని, ఆ దైవ మంత్రమును మనస్ఫూర్తిగా చేసుకుంటే ఆయనే మనకున్న కష్ట నష్టాలు, లాభ నష్టాలు తీరుస్తాడని, మన కోరికలు నివేదించుకుంటే ఖచ్చితంగా తీరుస్తాడని తెలుసుకోండి. అనేక దైవాలను నమ్ముకుంటే ఆ దేవుడు చూసుకుంటాడని ఈ దేవుడు, ఈ దేవుడు చూసుకుంటాడని ఆ దేవుడు, ఇలా ఎవరికి వారే అనుకొని మన కోరికలు తీర్చలేని అయోమయ పరిస్థితి వస్తుంది. దానితో కోరిక తీరక కోపతాపాలకు, వైరాగ్య భావాలు ఏర్పడే ప్రమాదం ఉంది. కాబట్టి మీ ఇష్టదైవం మాత్రమే ఎంచుకోండి. వారే మీకు గురువు, తల్లి, తండ్రి, దైవం, స్నేహితుడు, ఆత్మబంధువు అనుకోండి. కష్టాలు చెప్పుకోండి, కోరికలు నివేదించండి, ఫలితాలు ఆశించకండి, వచ్చిన వాటిని స్వీకరించండి. అంతే, యోగక్షేమాలు స్వయంగా ఆయనే మన దైవశక్తి రూపంగా మీ చుట్టూ, మీ ఇంటి చుట్టూ తిరుగుతారు. అన్ని విధాలుగా మీకు సహాయ సహకారాలు అందిస్తారు. అనగా రామకృష్ణ పరమహంసకి కాళీమాతలాగా, నామదేవుడికి పాండురంగళ్ళాగా, రమణ మహర్షికి జ్ఞానజ్యోతి స్వరూపంగా, శ్రీనివాస రామానుజునికి అఖండ జ్యోతి స్వరూపంగా, తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారికి బాలిక బాలారూపంగా, త్రైలింగ స్వామికి మంగళగౌరిగా, ఇలా వారి ఇష్టదైవాలు సంచారం చేశారని వారి చరిత్రలలో తెలుసుకోండి. వీరంతా కూడా వారి ఇష్టదైవంగా ఏకదైవం మాత్రమే పూజించినారని గ్రహించండి.